నిన్నటి దినము మన పొద్దుటూరు పట్టణంలో బంగారు వ్యాపారస్తుల మీద పోలీసులు దాడులు చేయడం జరిగింది ఈ దాడుల్లో భాగంగా నెల్లూరు జిల్లా నుంచి వచ్చిన ఒక ఆయన తన కూతురు వివాహ సందర్భంగా బంగారు కొనేదానికి పద్నాలుగున్నర లక్షల డబ్బు తీసుకొని వచ్చి అంగట్లోకి పోయి కూర్చున్నాడు ఆయన అంగట్లోకి పోయి కూర్చొని వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి తన కూతురు పెళ్లికి పెళ్లి సందర్భంగా అందరూ కూడా వారికి చేతనైనంత వరకు ఏదో భూమి అమ్మో ఇళ్ళమ్మో ఏదో ఒకటి అమ్మి బిడ్డల పెళ్లిళ్ళు చేయడం అనేది ఆ బిడ్డల పెళ్లిళ్ళ కోసము పెళ్లిలో సాంప్రదాయబద్ధంగా పూర్వం నుంచి వచ్చే సాంప్రదాయం ప్రకారము బంగారు శక్తి మేరకు కొని బిడ్డలకు పెట్టుకుంటారు ఆ పెళ్ళిళ్ళ రోజున అది నెల్లూరు జిల్లా నుంచి ఒక ఆయన వచ్చి షాపులో పోయి కూర్చుంటే అతన్ని బయటకి ఈడ్చుకొని వచ్చి చేసినారు రెండోది ఖలీల్ అనే ఒక అతని ముస్లిం అబ్బాయి దగ్గర వాళ్ళ అంగట్లో ఉండబడిన డబ్బును పదిన్నర లక్షలు తీసుకొని పోయినారు ఖలీల్ అనే అబ్బాయి అతని దగ్గర ఉండబడిన సీసీ కెమెరాలు పీకేసినారు పీకేసి ఎవరు అక్కడ మనిషి దగ్గర దొరకలే వాళ్ళ అంగట్లో ఉండబడిన డబ్బు అక్కడ కూర్చున్న వాళ్ళ డబ్బు డబ్బు నుంచి ఎత్తుకొని పోయినాడు వాసవి వాసవి స్టూడియో దగ్గర పాత వాసవి స్టూడియో దగ్గర ఒక సేటుకు సంబంధించి ముప్పై ఐదు లక్షల రూపాయలు డబ్బు పట్టుకున్నారు ఎర్రగుండలో కూడా రెండు కేజీలు బంగారం పట్టుకోవడం అనేది జరిగింది అయితే పొద్దుటూరులో ఈ మాదిరిగా దారుడులు చెయ్యను మొదలు పెడితే పొద్దుటూరు వ్యాపారస్తులందరూ ఎవరు ఇక్కడ వ్యాపారాలు చేసుకునే పరిస్థితి లేదు బిడ్డకు బంగారు కొంటున్నాడు ఒకతను ఖలీలతనను ఖలీలతోనను ఇంట్లో ఉండబడిన సీసీ కెమెరాలు ఆఫ్ చేసి పదిన్నర లక్షలు డబ్బులు ఎత్తుకొని పోయినారు ఇంకొకటి సేట్ అనేతని దగ్గర ముప్పై ఐదు లక్షల రూపాయలు డబ్బులు తీసిపోయినారు నేను నిరంతరము మన పొద్దుటూరుకి దాదాపు వంద కోట్ల రూపాయలు బయట నుంచి రావడం కానీ ఇక్కడ నుంచి పోవడం కానీ జరుగుతూ ఉంటుంది అప్రాక్సిమేట్గా అందా అందాజుగా బంగారుకు సంబంధించి కానీ బట్టలకు సంబంధించి కానీ ఇతర మండి వ్యాపారాలకు సంబంధించి కానీ ఏదైనా కూడా వంద కోట్లు ట్రాన్సాక్షను పొద్దుటూరు నుంచి బయటికి ఇవ్వడము పొద్దుటూరుకి రావడం అనేది జరుగుతూ ఉంటుంది ఈ పరిస్థితుల్లో ప్రజలకు ఎక్కడ రక్షణ వారి సొంత డబ్బుకే రక్షణ లేని పరిస్థితి ఉంది ఈ ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇంత దుర్మార్గపు పాలన ఉంటుందనేది ఎవరు ఊహించలే ప్రజలు ప్రజలు ఊహించింటే ఇంత ఓట్లు వేసిన వారు కాదు నూట యాభై ఒక సీట్లు వచ్చేటి కాదు ఏంటి దుర్మార్గము పెన్నులకు బిడ్డలకు బంగారం ఉంటుంది లాకర్లో వాళ్ళ ఇంట్లో అంగట్లో ఉండేది వ్యాపారం జరిగింది పదిన్నర లక్ష ఎత్తుకొని పోతాండి ఎత్తుకొని పోతారు పోలీసులు సీసీ కెమెరాలు ఆఫ్ చేసి సేటుది ఒక ముప్పై ఐదు లక్షలు డబ్బులు ఎత్తుకొని పోతారు ఈ మాదిరిగా ప్రజలకు రక్షణ ఎక్కడుంది ఈ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసి అన్నీ జరుగుతున్నాయి స్థానిక ప్రజాప్రతినిధులకు అని జరుగుతున్నాయి వాళ్ళే ఒక పక్క దాడులకు ప్రోత్సహిస్తున్నారు వాళ్ళే మళ్ళా సానుభూతి కోసం ధర్నాలు చేస్తున్నారు నువ్వు ధర్నా ఎందుకు చేయాలి ఇక్కడ ప్రభుత్వం దగ్గర పోయి మాట్లాడు ఈ మాదిరిగా పొద్దుటూరులో వ్యాపారానికి సంబంధించి రాయలసీమకి అంత పెద్ద వ్యాపార కేంద్రం రోజు వంద కోట్ల రూపాయల నుంచి ట్రాన్సాక్షన్ రావడము పోవడము జరుగుతుంటుంది ఈ మాదిరిగా మా వాళ్ళ మీద దాడులు చేస్తే మేము పార్టీ పరిస్థితి ఏంటి వారందరూ ఎట్లా మనకు గతంలో వచ్చిన మాదిరి ఇట్లా వేస్తారు అని నువ్వు అక్కడ పోయి మా వంట హాఫ్ చేయించాయా ఏదో కళ్ళు కండని కంటిన్యూ దురిచేటట్టుగా నువ్వు సానుభూతిగా ధర్నా చేస్తావు నువ్వు అధికార పార్టీ ఎమ్మెల్యే ధర్నా చేయాల్సిన అవసరం నీకేముంది నీ బంధువు సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నాడు ఫోన్ చేసుకుంటూ లైటింగ్ కాల్ తీసుకో లైటింగ్ కాల్ ముఖ్యమంత్రి గారితో మాట్లాడు ఒక పక్క ప్రోత్సహిస్తానడము ఒక పక్క సానుభూతిగా మళ్ళీ ధర్నాలు చేస్తావు నువ్వు నువ్వు అధికార పార్టీ ఎమ్మెల్యే అనేది గుర్తుందో లేదో నీకు నువ్వు ధర్నాలు చేస్తే నువ్వు నువ్వు ప్రభుత్వం మీద నువ్వు నీ ప్రభుత్వం మీద నువ్వు వ్యతిరేకంగా చేయాల్సిన అవసరం నీకేముంది నువ్వు ప్రభుత్వంలో నూట యాభై ఒక్క మందిలో నువ్వు ఒక భాగస్వామి మాట్లాడు ముఖ్యమంత్రి గారితో మాట్లాడు కలెక్టర్తో మాట్లాడు కలెక్టర్ దగ్గర నుంచి లైటింగ్ కాల్ పెట్టి మాట్లాడిచ్చు నువ్వు ముఖ్యమంత్రి గారితో ఎస్పీ గారికి చెప్పు దాడులు చేయొద్దని ప్రతి ఒక్క మాట ఎస్పీ వింటానాడు కలెక్టర్ వింటాడే ఈ యొక్క బంగారం పట్టుకునే దానికి మాత్రమే నువ్వు ఎస్పీ వినడా కలెక్టర్లు వినడా నీకు కావాల్సిన పోలీసు వాళ్ళను కావాల్సిన సీఐళ్లను ఎస్ఐలను ఎవరిని కావాలంటే వాళ్ళని పోలీసులు మాట్లాడుకొని మీరు వేయించుకుంటానారే అొద్దుటూరు మీద మీరు బంగారం వ్యాపార వస్తువుల మీద కానీ పట్టణంలోకి వచ్చే వాళ్ళ మీద కూడా దాడులు ఆపండి నేను చెప్పొచ్చు కదా పెళ్లికి బంగారు డబ్బు తీసుకునే కాక ఏం తీసుకొని వస్తాడతా నెల్లూరు నుంచి త్రీ టౌన్ దగ్గర మూడు లక్షల రూపాయలు పెట్టుకున్నా రైతుల డబ్బు నేను రైతుగా నేను పొద్దుటూరులో సరుకు అమ్ముతే నాకు ఒక రెండు లక్షల రూపాయలు మూడు లక్షల రూపాయలు డబ్బు ఇస్తే నేను ఇంటికి తీసుకొని అంటే నేను పట్టుకుంటారా అయితే రైతులు ఈ మాదిరిగా బతికే పరిస్థితి లేదు రైతులు కానీ వ్యాపారస్తులు కానీ పొద్దుటోళ్ళంగా వ్యాపారాలు అందరూ ఏమీ వదిలిపెట్టుకొని ఏదో హైదరాబాద్ సురక్షిత ప్రాంతాలకు పోవాలి తప్పక ఆంధ్రప్రదేశ్లో ఉండే పరిస్థితి ఈ ప్రభుత్వంలో లేదు ఈ ఎమ్మెల్యే ఈ ఎమ్మెల్యేలు ఈ పరిపాలనలో సాఫీగా వ్యాపారాలు జరిగే పరిస్థితి లేదు ఇంత దుర్మార్గమేమయ్యా ఆ అంగట్లో వాడు అనే వాళ్ళ పిల్లలు బంధువులు చెప్పినాడు నాకు ఇంట్లో ఉండేది మళ్ళీ అంగట్లో పెట్టుకుంటారు కాదు గల్లాపేటలో పెట్టుకుంటారు గల్లాపేటలో డబ్బులు సీసీ కెమెరాలు ఆఫ్ చేసి తీసిపోతారా ఇదేం దుర్మార్గమైన ప్రభుత్వం ఇంత దుర్మార్గమైన ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి దుర్మార్గం తెలిసి ఉంటే ఓట్లు వేసి ఉండే వాళ్ళు కాదు ఈ చర్య ఎప్పుడు పొద్దుటూరులో గతంలో ఎప్పుడు కూడా లేదు మాకు మాకు కూడా ఎనభై రెండు సంవత్సరాలు ఎమ్మెల్యే మూడు సంవత్సరాలు ఎక్కిచ్చి చెప్తున్నారు నాకు ఎనభై ఐదు సంవత్సరాల వయసు ఇంకా పెంచుదాం ఏమైతుంది వయసు పెంచితే నేనేం బతికే రోజులు ఏం తగ్గిపోవు కదా వయసు పెంచితే కాబట్టి ఎనభై ఐదు సంవత్సరాల వయసులో ఇరవై సంవత్సరాల నుంచి నాకు గుర్తొచ్చినాక అరవై ఐదు సంవత్సరాల నుంచి ఇటువంటి పరిస్థితులు ఎప్పుడు జరగలే ఇట్లా ఎలక్షన్ కూడా అమలుకి రాలే ఎవరు పట్టుకోమని మిమ్మల్ని ఎవరు మీకు ఆదేశాలు ఇచ్చిన వాళ్ళు ఎవరు మిమ్మల్ని పట్టుకోమని మీకు ఏదైతే ఆదేశాలు ఇచ్చింది పొద్దుటూరు బాస్ వేరే ప్రాంతాలలో వ్యాపారాలు ఎక్కడైనా వేరే ప్రాంతాల్లో పట్టుకునేట్టు విజయవాడలో కానీ విశాఖపట్నంలో కానీ వేరే చోట ఎక్కడైనా పట్టుకునేట్టు వార్తల్లో పేపర్లు వచ్చిందా ఈ పొద్దుటూరులోనే వచ్చింది ఎంత ఎందుకు ఇంత దుర్మార్గమైన పరిపాలన ఎలక్షన్ కోడ్ లేదు బ్రాంతి షాపులు అన్ని మామూలుగా పోయి వెరిఫై చేస్తానారు అప్పుడే వీళ్ళకి ఇచ్చిన ఆదేశాలు ఈ ఆదేశాలు బయట పెట్టమని చెప్పండి ఎవరన్నా బ్లాక్ మార్కెట్ వెళ్ళా స్మగ్లింగా లేదా హవాలనా ఏముందని లే పట్టుకున్నారు వాడు పెళ్లి చేసుకోనా లేదా వాడి మన బిడ్డ కాపురం ఏం కారా ఇప్పుడు దుర్మార్గమైన ప్రభుత్వం ఒకటి రది మనమే ఆలోచించండి ఏంటి తండ్రి పరిస్థితి ఏం ఎవరికైనా కళ్ళు చెప్పగలిగిన విషయమే అది కాదు నీ కూతురి దొరికింది అనుకో దుర్మార్గమైన ప్రభుత్వం దాడులు చేయమని చెప్పింది ఎవరైతే చెప్పినారో వాళ్ళే సానుభూతి కోసం మళ్ళా ఇక్కడ దాడులు చేసి ధర్నాలు చేస్తున్నారు ఇప్పుడు బిడ్డ పెళ్లిని వాడు నాలుగు విషయాలు ఏం తిప్పలు పెట్టి తెచ్చుకుంటాడో ఏమో ఏంటి వాని పరిస్థితి మన బిడ్డ పెళ్లి పరిస్థితి ఏంటి వాడు పెళ్లి పత్రిక చూపినాడు బిడ్డ పెళ్లి అని చెప్పినాడు వాళ్ళ ప్రాంతం నుంచి కొంతమంది తెలిసిన వ్యక్తులతో మాట్లాడించారు పెళ్లి ఉందని వాళ్ళు చెప్తాన్నారు ఈ ఈ ఈ మాదిరిగా ఇలా దాడులు చేసి ప్రజలను మభ్యపెట్టి వంచన చేసి అధికారులు ప్రజాప్రతినిధులు వీళ్ళు డబ్బులు సంపాదించుకుంటున్నారు వీళ్ళు పోలీసులు రెవెన్యూ వాళ్ళు ఎమ్మెల్యేలు వీళ్ళందరూ డబ్బులు సంపాదించుకోవచ్చునా ఒక ప్రజలు డబ్బు సంపాదించుకుంటే తప్పైందా పెళ్ళి పత్రికలు చెప్తున్నాడు పేపర్లో రాసి రా రాసిన దాని ప్రకారము పెళ్ళి ఒక నెల రోజుల్లో ఏమో సమయం ఉంది ఆ బిడ్డ పెళ్ళి కొంచెము వాళ్ళ దగ్గర ఆత్మస్థైర్యం లేని వాళ్ళైతే వాళ్ళ ఇంట్లో మొత్తం చనిపోతారు మందు దాకా చనిపోతాడు అంతకంటే ఏముంది ఇక్కడ పెళ్లి నిలబడిపోతే బంధువర్గాల అవమానం అయిపోతుంది ఇప్పటికే పత్రికలు పంచుకుంటారు పలాన రోజున పెళ్ళిని దొంగలా స్మగ్లర్సా హవాలా వాళ్ళ ఏమన్నా పొద్దుటూరికి బంగారం కొనుక్కే దానికి డబ్బు తీసుకొని రాకుండా ఉంటే ఏం తీసుకొని వస్తాడు వాడు ఇక్కడ అయితే కొనుక్కోవాలి కదా వాళ్ళు ఆడేళ్ళు పిల్లలు కలిసి నచ్చిన డబ్బులు కొనుక్కుంటారు నచ్చిన డబ్బు కట్టిపోతారు ఏమిటాయ్ దుర్మార్గ చర్యలని జగన్మోహన్ రెడ్డి దయచేసి ప్రజలందరూ ఒకటే గుర్తించాలా ఇప్పటికే అరాచక పాలన జరుగుతూ ఉంది వెయ్యి బంగారం ఉంటే దాదాపు పదివేల మంది దాని మీద జీవనం మీద ఆధారపడి ఉంటారు పనిచేసేవాళ్ళు గుమ్మస్తాలు అందుకు సంబంధించిన వ్యాపారస్తులు ఒక వేట్లో ఇద్దరు ముగ్గురు భాగస్తులు ఉంటారు పది పన్నెండు వేల మంది బంగారు వ్యాపారం మీద ఆధారపడి బతుకుతున్నారు ఏంటి వాళ్ళ పరిస్థితి ఇప్పుడు వ్యాపారాలు లేకపోతే ఉద్యోగస్తు ఉద్యోగాల్లో తీసేస్తారు వాళ్ళని పెట్టుకునే వాళ్ళందరినీ బంగారు పని చేసే వాళ్ళందరూ వాళ్ళ పనులు ఆగిపోతాయి దీనికి బాధ్యత వహించాల్సింది ప్రొద్దుల ఎమ్మెల్యే రాసమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ఇదంతా నాటకాలు వద్దు ప్రసాద్ రెడ్డి నువ్వు ధర్నా చేస్తా అంటే మా కళనీలు దృశ్యాలని ఏమో ఆలోచన చేయడం అనేది అది కరెక్ట్ కాదు ఎక్కడా జరిగింది పొద్దుటూనే ఎందుకు జరుగుతాడా ఇట్లా చెప్పు రాష్ట్రంలో ఎక్కడన్నా జరిగిందని చెప్పు మొన్న ఎలక్షన్ కమిషన్ కోడ్ వచ్చిన తర్వాత ఇక అక్రమంగా జరిగే డబ్బును సీజ్ చేయమని ఎలక్షన్ కమిషన్ చెప్పింది ఇప్పుడు ఏం కోడ్ వచ్చింది ఇక్కడ ఎందుకు పట్టుకున్నారు మీరు లంచాలు తీసుకునేదానికి వందల వేల కోట్లు సంపాదించుకునే దానికి ఏమో లేవు పదిన్నర లక్ష అన్నట్లో ఉండేది ఉన్న డబ్బు ఎత్తుకొని పోయినారా సీసీ కెమెరాలు ఆఫ్ చేసి ఇంతకంటే ఘోరమైన అన్యాయం ఉంటుందా ఇవన్నీ చేయించేది ఎవరైతే చేయిస్తున్నారో సానుభూతి వ్యక్తం చేసేది వాళ్ళే చేస్తున్నారు ప్రజలు దయచేసి ఇటువంటి ధర్నాలకు విరణాలకు మోసపోవద్దు ఏమి పోలీసు వాళ్ళు ఎమ్మెల్యేలు ఏది చెప్తే ఈ ఆంధ్ర రాష్ట్రంలో అది ఉంది ఇక్కడ కూడా జరుగుతుంది ఇక్కడ జరగడానికి కారణం ఏమిటంటే వాళ్ళే చేయిస్తున్నారు కాబట్టి ఇక్కడ జరుగుతూ ఉంది కాబట్టి ఎన్ని సానుభూతి మాటలు వల్ల వేయకుండా రియల్గా ఏదైనా వ్యాపారస్తులకు మేలు చేయాలని ఆలోచన చేసి పొద్దుటూరు పట్టణాన్ని ఇంకా వ్యాపారస్తులందరూ వచ్చే రాయలసీమలో ఒక పెద్ద వ్యాపార పట్టణంగా ఉండేదానికి సహకరించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను